ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. మెరుగైన ప్రజారోగ్యం కోసం సంజీవని ప్రాజెక్టును తీసుకువస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు ఉదయం నుంచి కొనసాగుతోంది. ఉపాధి హామీ పథకంలో అవినీతి, అక్రమాలకు తావు లేకుండా ప్రభుత్వం జియో ట్యాగ్ను అమలు చేస్తుందని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. విద్య, వైద్యంతో పాటు వృక్ష సంరక్షణ ఎంతో అవసరమని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. వార్తల వివరాలు. రాష్ట్రంలో మెరుగైన వైద్యాన్ని ప్రజల ఇంటి ముందుకు తీసుకువస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో రెండవ రోజు పర్యటనలో భాగంగా శాంతిపురం మండలం తులసినాయనిపల్లిలో జరిగిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులు సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపాలన్నారు. ఎరువుల వినియోగం పెరిగితే అనారోగ్యం ఎక్కువ అవుతుందన్నారు. మెరుగైన ప్రజారోగ్యం కోసం సంజీవని ప్రాజెక్టును తీసుకువస్తున్నామని, ఇప్పటికే కుప్పంలో పైలట్ ప్రాజెక్టుగా దీనిని అమలు చేశామన్నారు. సోలార్ రూఫ్ టాప్ ద్వారా విద్యుత్ భారం తగ్గించే విధంగా కృషి చేస్తున్నామన్నారు. కుప్పం నియోజకవర్గాన్ని అద్భుతంగా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపట్టామని ముఖ్యమంత్రి వివరిస్తూ,
ఒకప్పుడు రాయలసీమ రాళ్లసీమగా మారిపోతుందని, అనంతపూర్ ఎడారిగా మారిపోతుందని ఆస్తులు ఎదుర్కొన్న సందర్భం. ఒక పక్క కృష్ణా నీళ్లు తీసుకొద్దాం, హంద్రీ ద్వారా అన్ని చెరువుల్లో నింపదాం, ఇంకో పక్క ఇక్కడ పడే వర్షాన్ని భూగర్భ జలాలుగా మారద్దాం, భూమిని ఒక జలాశయంగా తయారు చేద్దాం. ఇది తయారు చేసి నీటి ఎద్దడి లేకుండా చేస్తే రాయలసీమ ఇప్పటికే మీరు చూసి దేశంలోనే హార్టికల్చర్ కు నెంబర్ వన్ గా తయారైంది.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఉపాధి హామీ పథకంపై ప్రతిపక్ష పార్టీలు దుష్ప్రచారం చేస్తున్నాయని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం వడ్డిగూడెంలో కలెక్టర్ చదలవాడ నాగరాణితో కలిసి కేంద్ర మంత్రి ఉపాధి కూలీలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజలకు ఈ పథకం మరిన్ని మెరుగైన ఉపాధి అవకాశాలను అందిస్తుందన్నారు. ఉపాధి హామీ పథకంపై ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న విమర్శలు అన్నీ అవాస్తవమని తెలిపారు. ఈ పథకంలో ఎటువంటి అవినీతి, అక్రమాలు లేకుండా జియో ట్యాగ్ను అమలు చేస్తుందని కేంద్ర మంత్రి వివరిస్తూ,
డబ్బులు పెద్ద ఎత్తున దుర్వినియోగం చేసేస్తారు, దానికి అవకాశం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గతంలో లాగా దుర్వినియోగం చేయడానికి అవకాశం లేకుండా ఇప్పుడు జియో ట్యాగింగ్ సిస్టమ్ పెట్టారు. అంటే ఏ పని చేశారో రికార్డ్ అవుతుంది, ఎంతమంది పని చేశారో రికార్డ్ అవుతుంది. ఎందుకంటే మూడు వేల రెండు వందల లక్షల కోట్ల పని దినాలు పాత స్కీమ్ కింద ఉన్నాయి. అందుకంటే మొత్తం పదహారు వందల లక్షల కోట్ల పని దినాలు మాత్రమే రికార్డు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ ఈరోజు ఉదయం నుంచి కొనసాగుతోంది. ప్రతి నెల ఒకటవ తేదీన ప్రారంభమయ్యే పింఛన్ల పంపిణీ ఒకరోజు ముందుగానే ప్రారంభమయ్యింది. దీనిలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలోని బెగ్గిలిపల్లిలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను లబ్ధిదారులకు అందజేశారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి, శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళిలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పింఛన్లను పంపిణీ చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో అధికారులు, ప్రజాప్రతినిధులు లబ్ధిదారులకు పింఛన్లను అందజేశారు. విశాఖపట్టణంలోని కింగ్ జార్జ్ ఆసుపత్రి కేజీహెచ్లో శిశువు మృత్యువాత పడిన సంఘటనకు కారణమైన వారిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. విశాఖ పర్యటనకు వచ్చిన ఉప ముఖ్యమంత్రికి విమానాశ్రయంలో పట్నాల ఉమాదేవి అనే మహిళ తనకు జరిగిన అన్యాయంపై నిన్న ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన పవన్ కళ్యాణ్ బాధిత మహిళను కుటుంబంతో సహా సోమవారం రాష్ట్ర సచివాలయంలోని తన కార్యాలయానికి తీసుకురావాలని అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విద్య, వైద్యంతో పాటు వృక్ష సంరక్షణ కూడా ఎంతో అవసరమని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా కందుకూరులోని ఒక కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేస్తున్న మియావాకి ఫారెస్ట్ ప్రాజెక్టు ప్రారంభోత్సవంలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కాలుష్యాన్ని తగ్గించేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నగర వనాలను పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నాయన్నారు. అనంతరం కలెక్టర్ రాజాబాబు మాట్లాడుతూ విద్యాభ్యాసంతో పాటు పర్యావరణాన్ని కాపాడుకోవడంపైన బాల్యదశ నుంచే ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలన్నారు. నేడు నాటిన ఈ మొక్కలు ముప్పై ఏళ్లలో మహావనంగా మారి భావితరాలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. క్యాన్సర్ వ్యాధి పట్ల ప్రజల్లో చైతన్యం పెంచే విధంగా అవగాహన కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహించాలని Visakhapatnam police commissioner doctor Shankhabrata Bagchi అన్నారు.
ఈరోజు విశాఖలో నిర్వహించిన క్యాన్సర్ అవగాహన సదస్సులో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ విశాఖ కమిషనరేట్ పరిధిలో పోలీసు సిబ్బందికి చెందిన పిల్లలకు స్వచ్ఛంద సంస్థల సహకారంతో క్యాన్సర్ను నిరోధించే వ్యాక్సిన్ను అందించామన్నారు. హెచ్పివి వైరస్తో పాటు స్థూలకాయం, ధూమపానం వంటివి కూడా క్యాన్సర్కు కారణంగా నిలుస్తున్నాయని చెప్పారు. విద్యావంతుల్లో సైతం క్యాన్సర్ నిరోధించే వ్యాక్సిన్పై అవగాహన పెంచాలన్నారు. ఆరోగ్యకరమైన అలవాట్లు కలిగి ఉండటం, సకాలంలో స్క్రీనింగ్ పరీక్షలు చేసుకోవడం అవసరమని చెప్పారు. ప్రాథమిక దశలో గుర్తిస్తే క్యాన్సర్ను చికిత్సతో నివారించడం సాధ్యపడుతుందని కమిషనర్ వివరిస్తూ,
Among girls between nine to fourteen, girls up to twenty-six years of age, only difference between is for nine to fourteen, two doses, fourteen, beyond fourteen up to twenty-six, zero dose, one to two months second dose and six months third dose. As a beginning, in our police department in Vizag city, we have vaccinated.
క్రీడల ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యంతో పాటు గుర్తింపు లభిస్తుందని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. అరకు ఉత్సవాల్లో భాగంగా ఐదు కిలోమీటర్ల మేర నిర్వహించిన అరకు మారథాన్ ముగింపు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో క్రీడల పరంగా ప్రతిభకు కొదవ లేదని, క్రీడాకారులను ప్రోత్సహించడం ద్వారా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించి దేశానికి మంచి పేరు తెచ్చే అవకాశం ఉందన్నారు. జిల్లాలోని క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని ఆయన ఆకాంక్షించారు. నిరంతరం సాధన చేస్తూ ఒలింపిక్స్ లాంటి అంతర్జాతీయ పోటీలలో రాణించే సామర్థ్యం కలిగిన క్రీడాకారులు మన ప్రాంతంలో ఉన్నారని, ఇటువంటి మారథాన్లను ఉపయోగించుకొని మరింతగా రాణించాలని ఆయన కోరారు. ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త తయారు కావాలని, తద్వారా ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా గుంటుపల్లిలో నైపుణ్యాల అభివృద్ధి శిక్షణా కేంద్రాన్ని ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నూతన పారిశ్రామికవేత్తలకు అవసరమైన నైపుణ్యాభివృద్ధి, శిక్షణ, మార్గదర్శకత్వం అందించడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని వెల్లడించారు. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ నేతృత్వంలో రాష్ట్రంలో ఆవిష్కరణలు, స్టార్టప్లు, నైపుణ్య అభివృద్ధి, ఉపాధి సృష్టిని ప్రోత్సహించడం జరుగుతోందన్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని జిల్లా collector doctor N Prabhakar Reddy అన్నారు. పర్యాటకుల సౌకర్యార్థం కుషాలోయలోని అద్భుతమైన జలపాతాలను సందర్శించేందుకు వీలుగా ఏర్పాటు చేసిన ప్రత్యేక పర్యాటక బస్సును కలెక్టర్ ఈరోజు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యాటక రంగాన్ని ప్రోత్సహించడంలో భాగంగా కుశలోయలోని ప్రాంతానికి ఈ ప్రత్యేక బస్సు సర్వీసును అందుబాటులోకి తెచ్చినట్లు తెలిపారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మెరుగైన ప్రజారోగ్యం కోసం సంజీవని ప్రాజెక్టును తీసుకువస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు ఉదయం నుంచి కొనసాగుతోంది. ఉపాధి హామీ పథకంలో అవినీతి, అక్రమాలకు తావు లేకుండా ప్రభుత్వం జియో ట్యాగ్ను అమలు చేస్తుందని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. విద్య, వైద్యంతో పాటు వృక్ష సంరక్షణ ఎంతో అవసరమని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.